చెప్పమ్మా.
దేవునికి వందనాలండి. అమ్మగారు అయ్యగారికి వందనాలు, కూడి వచ్చిన సంఘానికి వందనాలు. మరి 2 వారాల క్రితమే నాకు రావాలండి. 9వ వారం అప్పుడు అవ్వాలి. మరి మా మనవరాల గురించి ఇంకా సెటిల్మెంట్ అవుతుంది కదా పెద్దల ద్వారా కానీ వెళ్తే ఏమీ ఎవరిలాగా ఏమీ లేదండి. మరి కేసు పెట్టేవాడు, దాని గురించి ఉత్వారాలన్నీ ఉన్నాయి కదా. ఈ బుధవారం వచ్చేటప్పటికే వాళ్ళు రమ్మంటంలో మరి 2 వారాలు మేము మిస్ అయిపోయామండి.
అదే జరుగుతుంది అంతానే.
మరి ఈ వారం అన్నా దేవా మరి మాకు అక్కడ వెళ్ళి భాగ్యం వెయ్యి అని మేము ప్రార్థన చేసుకున్నామండి. వాళ్ళు మన శుక్రవారం వచ్చారు, మరి సోమవారం వచ్చారండి. మరి నేనైతే ఫస్ట్లోని ఇంక అసలు మా మనవరాల గురించి జరిగిన దాన్ని బట్టి నేను అసలు చాలా బలహీనరాలు అయిపోయానండి. మరి నరాలు ఇష్యూస్ అన్నది అయ్యగారు అన్నట్టు ఎన్నో హాస్పిటల్ తిరిగితేనే కానీ వాళ్ళు చెప్పరు. అలాంటిది నేను ఇక్కడికి రాగానే అయ్యగారు నీకు నరాలు ఇష్యూ కూడా వచ్చేసిందమ్మా, నీ ఇంట్లో పరిస్థితిని బట్టి అని మా మనవరాల గురించి అన్నీ నేను చెప్పకపోయినా ఏది జరిగిందో అవన్నీ కూడా అయ్యగారు చెప్పారు. మరి నేనేమి చెప్పలేదు, అవన్నీ చెప్పారు. మరి ఇక్కడికి వచ్చాకనే నాకు ఆరోగ్యం ఉందండి. మరి మాపులు నేను గోళ్ళు పెట్టుకుని నడిచిన రోజు కూడా ఉన్నదండి. నరాలు కాళ్ళు సురుకు సురుకు పొడిచేసి చేతులు పట్లు వదిలేసి మరి ఇక్కడికి వచ్చి అయ్యగారు ప్రార్థన చేశాక నాకు తగ్గిందండి. అలాగా నీకు డబ్బులు కూడా వస్తాయమ్మా అని చెప్పారు. ఇదేంటి నాకు డబ్బులు వస్తాయేంటి, నేను ఎవరికి ఇవ్వలేదు కదా అనుకున్నానండి. మేము లోన్ పెట్టుకున్నామండి దూడకి షెడ్డుకి. మరి అయ్యగారు అన్నట్టుగా ఒకసారి 4,000, ఒకసారి 7,000 పడినాయండి. అవి 1,20,000 లోనండి. అవి కూడా పడలేదండి. అయ్యగారు అన్నాక ఇలా పడిందండి. మరి ఇంకా 1,00,000 రూపాయలు రావాలండి. అసలు పడుతూ పడుతూ ఉంటే ఉన్నాయి కదా, దేవుడే కార్యం చేస్తాడండి. మరి దాని గురించి ప్రార్థన చేయండి. అలా గేదె విషయంలో కూడా మరి నేను చెప్పలేదు. ఒక ఆవిడకి ప్రార్థన చేస్తుంటే మా గేదె కూడా చూడదయ్యేలా చేయను ఆయన అని నేను ప్రార్థన చేసుకున్నానండి. అలా మా గేదె కూడా చూడదయ్యిందండి. మరి నేను ఒక వారం నెలలో ఫస్ట్ బుధవారం భోజనాలు పెట్టుకోవాలని అనుకున్నానండి. అసలు మొన్న ఫస్ట్ బుధవారానికే రావాలని అనుకున్నాను, కానీ కుదరలేదండి. మరి సంఘానికే పెట్టుకోవాలి, దేవుడు చేసిన కార్యాన్ని బట్టి. మరి ఎంతోమంది ఎన్నో రీతులుగా చేస్తున్నారు. మనం ఈ మేలులు పొందుకుని మరి ఆయన మహిమపరచుకోవాలన్న ఆశ. మరి ఇప్పుడు నేను కానుకు సంఘానికి అమ్మగారిని అడిగానండి. 5,000 పడతాయమ్మ భోజనాలకు అన్నారు.
మరి తెచ్చారండి. మరి నా గురించి మీరు అందరూ ప్రార్థన చేయండి. ఉన్న లోన్ కూడా పడేలాగా. మా మనవరాల విషయం కూడా మరి అసలు సెటిల్మెంట్లకి రాలేదండి, కేసు వేసేస్తామని అంటున్నారు. అలా కాకుండా మరి కేసు వేయకుండా 5-5 సంవత్సరాలు అది పడుతుందమ్మా కేసు వేస్తేనే, మళ్ళీ పిల్లకు ఒక దారి చేయాలి కదా కేసుకి, మరి వేయనివ్వకుండా అని అంటున్నారు. దాని గురించి మీరు అందరూ కూడా ప్రార్థన చేయండి. దేవుడు సంసత్వం దీవించు.
ఆమేన్.